హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. వారం రోజుల నుంచి వీడియోలు చేయడం లేదు కదా. ఎక్కువ మంది కాకపోయినా ఎంతో కొంతమంది మన వీడియోల కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఇక ముందు కూడా వీడియోలు చేయగలుగుతానో లేదో నాకు తెలియదు, చేయగలిగితే మాత్రం తప్పకుండా చేస్తాను. ఏదైనానండి మన చేయి జారిపోయే వరకు దాని విలువ మనకు తెలియదు, అది హెల్త్ అయినా వెల్త్ అయినా. తీరా చేయి జారిపోయిన తర్వాత గుర్తించి కూడా ప్రయోజనం ఏముంది, చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టే అవుతుంది. ప్రస్తుతం నా పరిస్థితి అదే. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే వేరేగా అనుకోకండి. ఇప్పుడు నా కండిషన్ ఏంటి అనేది చెప్పే ముందు ఇంతకుముందు జరిగిన కొన్ని విషయాలు మీకు చెప్పాలి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతోనే చెప్తున్నాను. మా అమ్మ చిన్నప్పుడు ఒక మాట చెప్పేదండి, ఎప్పుడైనా మన గురించి మనం ఆలోచించుకోవటం కాదమ్మా, మన చుట్టూ ఉన్న వాళ్ళ గురించి మనం ఆలోచించాలి. మనం ఎప్పుడైతే మన చుట్టూ ఉన్న నలుగురు గురించి మంచిగా ఆలోచిస్తామో ఆ భగవంతుడు కూడా మన గురించి మంచిగా ఆలోచిస్తాడు అని చెప్పేది. సరే, ఆ ఉద్దేశంతోనే నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. మీలో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో ఇస్తున్నాను. దయచేసి తప్పుగా భావించకండి, వీడియోని పూర్తిగా చూడండి. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. విషయం ఏమిటంటే అండి, ఒక 20 సంవత్సరాల క్రితం నాకు హెల్త్ బాగాలేక హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్లో ఏం చెప్పారంటే, అమ్మ మీకు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, ఆపరేషన్ చెయ్యాలి అని చెప్పారు. నేను ఆ మాట మొదటిసారిగా విన్నానండి. ఇదేంటి కిడ్నీలో స్టోన్స్ ఏంటి అని ఆశ్చర్యపోయాను. అసలు నాకు తెలియదు అనమాట, అలా కిడ్నీలో స్టోన్స్ వస్తాయని కూడా తెలియదు. అయితే రెండు వైపులా ఉన్నాయమ్మా అని చెప్పేసి డాక్టర్ గారు దాని గురించి వివరించి చెప్పారు. అంటే మన శరీరంలోనే ఆ తత్వం ఉంటుందిట, స్టోన్స్ను ఉత్పత్తి చేసే తత్వం. దాన్ని బట్టి మనం ఎప్పుడైతే వాటర్ తక్కువగా తాగి వేస్ట్ని ఎప్పుడైతే యూరిన్ రూపంలో బయటికి పంపించలేకపోతున్నామో అవి చిన్న చిన్న రేణువులే పెద్దవయ్యి స్టోన్స్ మాదిరిగా ఉత్పత్తి అవుతాయట, తయారవుతాయట. అది అంతా వివరంగా చెప్పారులేండి. చెప్పి ఆపరేషన్ చేయాలన్నారు. సరే, రెండు వైపులా ఒకేసారి చేయకూడదు కాబట్టి ఒకవైపు చేస్తామమ్మా, తర్వాత ఒక నెల 2 నెలల తర్వాత రెండో వైపు చేస్తామన్నారు. సరే, అప్పుడు చిన్న వయసే కాబట్టి మా బాబుకి అంతా 5 సంవత్సరాలండి.
సరే ఒకవైపే చేయించుకున్నాను. ల్యాప్రోస్కోపీ వద్దన్నారు, మామూలు ఆపరేషనే చేశారు, సూచర్స్ కూడా పడ్డాయి. ఆ తర్వాత అంతా ఓకే అండి, బాగానే ఉంది. మరి రెండో వైపు చేయించుకోవాలి కదా, రెండో వైపు ఆపరేషన్ చేయించుకుందాం అనుకుంటున్నప్పుడు నాకు తెలిసిన వాళ్ళు హోమియోపతి వైద్యం అని ఉందండి. నాకు అప్పటికి దాని గురించి పెద్దగా అవగాహన లేదు, ఇప్పటికి కూడా పెద్దగా అవగాహన లేదులేండి. సరే తెలిసిన వాళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి హోమియోపతి వైద్యం ఉంది, స్టోన్స్ పడిపోతాయండి ఆ మందులు వాడితే, వాడదామని అన్నారు. సరేలేమని చెప్పేసి దాదాపు 3 సంవత్సరాలండి చాలా డబ్బు ఖర్చు పెట్టాను, హోమియో మందులు వాడాను. కానీ ఏమాత్రం ప్రయోజనం లేకపోగా పరిస్థితి ఇంకా విషమించింది. అంటే ఆ వైద్యం మరి నాకు పడలేదో ఏమోనండి, వైద్యాన్ని గురించి అయితే నేను తప్పుగా మాట్లాడను, ఎందుకంటే దాని గురించి అసలు నాకు పెద్దగా అవగాహన లేదులేండి. ఏవో మందులు ఇచ్చారు, వాడాను ఓ 3 సంవత్సరాల పాటు. చివరికి 3 సంవత్సరాల తర్వాత విషయం ఏంటంటే అమ్మ వాళ్ళు దెబ్బలాడి హాస్పిటల్కి తీసుకొచ్చారు, గుంటూరు హాస్పిటల్లో చూపించారు. కిడ్నీ చెడిపోయిందేమో అనే డౌట్ వచ్చిందనమాట. అంటే పరిస్థితి అంత క్రిటికల్గా తయారైంది. ఇదేంటి 3 సంవత్సరాల నుంచి మందులు వాడుతుంటే అనేప్పటికీ డాక్టర్ గారు అరిచి, ఏంటమ్మా మీరు ఇవన్నీ అని చెప్పేసి అర్జెంటుగా ఆపరేషన్ చేయాలన్నారు. సరే ఒక 5 రోజుల పాటు మందులు ఏవో ఇచ్చారు. దేవుడి దయ వల్ల కిడ్నీ బాగానే ఉంది. కాకపోతే ఆ స్టోన్కి కిడ్నీకి రాపిడి జరిగి ఈ కిడ్నీ చుట్టూ పసుపు పేరుకుందనమాట. అక్కడ ఒక కురుపులాగా తయారైంది, కిడ్నీనే కురుపులాగా తయారైందిట దెబ్బతిని. సరే అంతా బాగానే ఉంది, అప్పుడు ల్యాప్రోస్కోపీ చేద్దామమ్మా, మామూలు ఇది వద్దులే అన్నారు. చారీ గారేనండి గుంటూరులో. చేశారు. ఓకే, చాలా బాగుంది. ఆ హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేసాను. ఈ 20 సంవత్సరాల నుంచి నాకు అసలు ఆ ప్రాబ్లం కూడా మర్చిపోయాను. అసలు ఆ స్టోన్స్ ప్రాబ్లం అనేది అస్సలు మర్చిపోయాను. అంత బాగుంది ఆరోగ్యం. భగవంతుడి దయ వల్ల మీకు తెలుసు కదా, నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, ఈ బీపీలు షుగర్లు ఎలాగో మనకు లేవు కాబట్టి చక్కగా ఆరోగ్యంగా తిరుగుతున్నాను. అయితే గత 3 సంవత్సరాల క్రితం అండి మరలా అదే పెయిన్ వచ్చింది. ఇదేంటి పెయిన్ వస్తుంది అంటే అంతకుముందు నేను అనుభవించాను కాబట్టి ఆ పెయిన్ నాకు అర్థమైంది, ఇది కిడ్నీలో స్టోన్ పెయినే అని నిర్ధారించుకుని. కాకపోతే నేను చేసిన తప్పు ఏంటంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళలేదు. కొంచెం నిర్లక్ష్యం చేసిన మాట నిజమే ఆరోగ్యాన్ని. కొంచెం లేట్గా హాస్పిటల్కి వెళ్ళేటప్పటికీ స్టోన్ పెద్దదైందమ్మా, ఆపరేషన్ తప్పదు, మీరు ముందే వచ్చి ఉంటే ఆపరేషన్ దాకా వెళ్లకుండా వైద్యం చేసేవాళ్ళం, మందులు ఇచ్చేసేవాళ్ళం, తగ్గిపోయేది, ఆ స్టోన్స్ పడిపోయాయి అన్నారు. సరే మనం చేయగలిగింది ఏం లేదు కదా, ఆపరేషనే చేయించుకున్నాను. మీలో కొంతమందికి ఐడియా ఉండే ఉండొచ్చండి. ఆ ఆపరేషన్ అయిన తర్వాత మూడో రోజు నాలుగో రోజు అమ్మ చనిపోయారు. సరే, ఇక ఆ గొడవలో ఉండి అమ్మ చనిపోవడం, నేను కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళటం, ఇక సర్జరీ అయిన తర్వాత ఇక హాస్పిటల్కి వెళ్ళలేదు. వాళ్ళు ఏం చెప్పారంటే 10 రోజుల తర్వాత వచ్చి చూపించుకోండి అమ్మా అన్నారు. నేను ఈ గొడవలో ఉండి సరే అంతా బాగానే ఉంది కదా, ఆపరేషన్ అయిపోయింది, తగ్గిపోయింది, పెయిన్ ఏం లేదు, బాగుంది, ఓకే అనుకుని హాస్పిటల్కి వెళ్ళలేదు. అక్కడ జరిగిన చిన్న మిస్టేక్ అండి, ఆ తర్వాత ఒక సంవత్సరానికి నా ప్రాణాల మీదకి తీసుకొచ్చింది. ఏం జరిగిందంటే, ఈ ఆపరేషన్ జరిగినప్పుడు కడుపులో స్టంట్ వేస్తారట. నాకైతే తెలీదు. 20 సంవత్సరాల క్రితం నాకు ఒంగోలులో ఆపరేషన్ చేసినప్పుడు స్టంట్ వేయలేదు, అసలు ఆ పద్ధతి లేదు. ఇక్కడ చారి గారు కూడా నాకు స్టంట్ వేయలేదు. ఇప్పుడు వేస్తున్నారు కాబోలు, నాకైతే ఐడియా లేదు. నాకు ఏ సిస్టరు చెప్పలేదండి. ఆ కాంపౌండర్లో సిస్టర్లో ఎవరో మనల్ని డిశ్చార్జ్ చేసేటప్పుడు ఉంటారు కదా, డాక్టర్ గారు ఉండకపోవచ్చు, కానీ వీళ్ళు చెప్పాలి కదా. బై మిస్టేక్ వాళ్ళు నాకు చెప్పలేదండి. 10 రోజుల తర్వాత హాస్పిటల్కి వచ్చి చూపించుకోండి అమ్మా అన్నారు. నేను ఉన్న బాధల్లో సరే అంతా బాగానే ఉంది కదా అని చెప్పేసి వెళ్ళలేదు, మీకు చెప్పాను కదా. ఈ స్టంట్ అనేది కడుపులో ఉన్న విషయం నాకు తెలియక సంవత్సరం పాటు నేను అశ్రద్ధ చేసినందువల్ల అది కడుపులో అతుక్కుపోయి, పేగులకి అంటుకుపోయి ఎంత ప్రాబ్లం వచ్చిందంటే నిజంగా చావు అంచుల వరకు వెళ్ళొచ్చానేమో అనిపించింది. ఇదంతా నేను వీడియో చేయలేదు లేండి అప్పుడు. ఆ స్టంట్ చుట్టూ స్టోన్స్ ఫామ్ అయ్యి నాకు చాలా ప్రాబ్లం వచ్చింది. ఇదేంటి అని చెప్పేసి నేను అసలు ఆపరేషన్ అయిన మూడో నెల నుంచి అంటున్నానండి, ఎక్కడో ఏదో తేడా కొడుతోంది, నాకు కడుపులో ఎందుకో కొంచెం తేడాగా ఉంది, ఏదో నాది కానొస్తూ కడుపులో ఉన్నట్టుగా అనిపిస్తోంది అంటే మా వాళ్ళందరూ నవ్వారు. ఏ నీకు వయసు పైన పడే కొంది అన్ని అనుమానాలు వస్తున్నాయి, డౌట్స్ పడుతున్నావు, ఏం లేదు, ఆపరేషన్ అయిపోయింది, మళ్ళీ ఇంతలోనే కిడ్నీలో స్టోన్స్ ఎలా వస్తాయని చెప్పేసి నన్ను ఇలాగ అంటుంటే ఏమో నిజమేనేమో అనుకున్నాను. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, పదుగురాడు మాట పాడి అయి ధరజెల్లు, ఒక్కడాడు మాట ఎక్కదెందు అంటారు కదా. అలాగే నాకు ఎంత పెయిన్ ఉన్నా కూడా నా చుట్టూ ఉన్న 10 మంది ఏం లేదు నీ కోరిక లేనిపోని డౌట్స్ అంటుంటే ఏమో నిజమేనేమో, ఏమీ లేకుండానే నేను డౌట్ పడుతున్నానేమో అని ఇలాంటి సందేహాలతో నేను హాస్పిటల్కి వెళ్ళలేదు. కానీ ఆ విధంగా ఒక సంవత్సరం పాటు నన్ను నేను భ్రమలో ఉంచుకున్నందువల్ల ఏమీ లేదేమోలే, ఏమీ లేదేమోలే అని చెప్పేసి అశ్రద్ధ చేశాను అనుకోండి, అదొక భ్రమలో ఉండిపోయాను అనుకోండి, ఏదేమైనా కానీ పరిస్థితి మాత్రం పూర్తిగా నా చేయి దాటిపోయింది. హాస్పిటల్కి వెళితే లాస్ట్ మూమెంట్లో డాక్టర్ గారు అన్న మాట ఏంటంటే, అసలు నువ్వే మనిషివమ్మా అన్నారు. నాకు అర్థం కాలేదు. అదేంటంటే అంత మాట అన్నారు అన్నాను. అసలు ఏమనాలో అర్థం కావడం లేదమ్మా, కడుపులో స్టంట్ని సంవత్సరం పాటు భరించారంటే మీరు అసలు మనుషులేనా అన్నారు. అయ్య బాబోయ్, ఇదేంటి నాకు అసలు తెలియదు కదండి అన్నాను. మరి 10 రోజుల తర్వాత వచ్చి చూపించుకోమన్నాం కదా, మీరు ఎందుకు రాలేదు అన్నారు. ఇలా జరిగిందండి, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళాను, సరే అంతా బాగుందని చెప్పేసి రాలేదు అని అంటే, సరే డాక్టర్లు ఏదో అరుస్తారు కదా, మనకు తెలిసిన వాళ్ళు కదా, సరే డాక్టర్ గారు ఏదో అరిచారు, సరే ఆపరేషన్కి ప్రిపేర్ అవ్వమన్నారు. వెంటనే చేయాలన్నారు. మరుసటి రోజే ఆపరేషన్ చేశారు. చాలా టైం తీసుకుందండి ఆ ఆపరేషన్ కూడాను. చిన్న డాక్టర్ గారి వల్ల కాక ఆపరేషన్ మధ్యలో పెద్ద డాక్టర్ గారిని పిలిపించారు. ఎందుకంటే ఈ స్టంట్ అనేది చాలా సన్నగా ఉంటుంది, అంటే బహుశా మన వెంట్రుక వాసి అంత ఉంటుందేమో అలా. ఆ స్టంట్ చుట్టూ బయటికి వెళ్ళాల్సిన వేస్ట్ బయటికి వెళ్లకుండా పేరుకుపోయి స్టోన్స్ మాదిరిగా ఫామ్ అయినాయట అవి మొత్తం. తీరా ఆపరేషన్ చేసి ఒక గుప్పెడు స్టోన్స్ బౌల్లో పోసి తెచ్చి మా వాళ్ళకి చూపిస్తే మా వాళ్ళకైతే అసలు కళ్ళు తిరిగిపోయాయంటండి. వడ్ల గింజల మాదిరిగా గుప్పెడు బౌల్లో పోసి తీసుకొచ్చారట. ఏంటివి అంటున్నారట వీళ్ళు. మీ అమ్మ కడుపులో దాచుకున్న రాళ్ళండి అంటే, ఇంకా నయం రత్నాల మాదిరిగా తెచ్చి చూపిస్తున్నారు అని చెప్పేసి వీళ్ళు, అంటే ఆపరేషన్ అయిపోయింది కదా సరదాగా నవ్వుకొని ఇదేంట్రా బాబు అని చెప్పేసి చూశారు. సరే ఆ ఆపరేషన్ అలా జరిగిపోయింది. భగవంతుడు చల్లగా చూశాడు. చాలా క్రిటికల్ పొజిషన్ అనుకున్నది కూడా భగవంతుడి దయ వల్ల ఆరోగ్యం బాగయింది, ఇంటికి వచ్చేసాను. అంతా బాగానే ఉంది. అప్పటి నుంచి ఇంకా నాకేమి సమస్య లేదు. దాదాపు సంవత్సరంన్నర అవుతుంది ఇది జరిగి. ఇప్పుడు మళ్ళీ ఈ రామాయణం అంతా ఎందుకు చెప్పుకొస్తున్నానంటే, మన టైం బాగలేనప్పుడండి అది పరిస్థితులు అనాలో మన గ్రహచారం అనాలో ఏమనాలో కూడా నాకు అర్థం కావడం లేదు. డాక్టర్ గారికి మనకి అలాగే సిస్టర్కి మనకి జరగాల్సిన కాన్వర్జేషను కొంచెం తేడా వస్తుంది. పోయినసారి సిస్టర్స్ నాకు చెప్పలేదు, కడుపులో ఇది ఉందమ్మా స్టంటు, మీరు వారం తర్వాత వచ్చి తీయించుకోవాలి అనే విషయం వాళ్ళు చెప్పలేదు. డాక్టర్ గారేమో మా సిస్టర్స్ చెప్తారు కదమ్మా, చెప్పకుండా ఉండరు కదా అన్నారు. చెప్పలేదు అని గట్టిగా వాదించి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు చెప్పండి, అందుకోసం అని చెప్పేసి సరే ఏదో పొరపాటు జరిగిందండి, అది ఎవరి పొరపాటు అయినా కానివ్వండి అని సర్ది చెప్పాను, అయిపోయింది. ఇప్పుడు కూడా మొన్న బాగాలేదని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళానండి. వాస్తవంగా ఆ రోజు నేను వీడియో చేద్దామని చెప్పేసి వీడియోకి రెడీ అయ్యాను.
రెడీ అయ్యి కిచెన్లోకి వెళ్ళబోతుంటే ఒక్కసారిగా విపరీతమైన పెయిన్ వచ్చింది. దాదాపు ఒక నెల నుంచి కొంచెం పెయిన్ అనిపిస్తోంది, కానీ నేను ఇదేననేది నిర్ధారణ చేసుకోలేకపోయాను. అంటే అనుమానంగా ఉందన్నమాట, అవునా కాదా, అవునా కాదా అని తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నాను. నాకేం అర్థం కాలేదు. సరే ఈ నెల నుంచి డౌట్ పడుతూ పడుతూ ఉన్నాను. అలాగే వీడియోలు చేస్తున్నాను ఓపిక ఉన్నప్పుడు వారానికి ఒకటో రెండో. మొన్న మాత్రం సడన్గా విపరీతమైన పెయిన్ వచ్చింది. నేను ఇలా చేయి పట్టుకొని వంటగదిలోకి ఇలా వెళ్తుంటే మా బాబు చూశాడు. చూసి ఏంటమ్మా అలా ఉన్నావు అన్నాడు. ఏం లేదమ్మా నొప్పి వస్తుంది అంటే ఎప్పటి నుంచి అన్నాడు. ఓ నెల నుంచి కనిపిస్తోంది నొప్పి అంటే, అసలు అమ్మా ఏంటమ్మా ఇంత అశ్రద్ధ చేస్తావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అన్నాడు. అదేం లేదమ్మా నేను ఆ పెయిన్ అనుకోవడం లేదు, చూద్దాము అయినా అని ఆగాను అంటే మా కోడలు ఒప్పుకోలేదు. వీడియో చేసిన తర్వాత వెళ్తానమ్మా అన్నా కూడా మా కోడలు గొడవ పెట్టుకుంది. లేదండి, మీరు పెయిన్ ఎక్కువగా ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్తేనే డాక్టర్ గారు కరెక్ట్గా చెప్పగలుగుతారు, పెయిన్ అంతా తగ్గిపోయిన తర్వాత మీరు వెళ్ళి ఉపయోగం ఏముంది, అలా కాదు, మీరు వెళ్ళాల్సిందే అని చెప్పేసి అమ్మాయి గొడవ చేసేటప్పటికి సరేనని ఇంక వీడియో కూడా పక్కన పడేసి వెళ్ళాము. విషయం ఏంటంటే మళ్ళీ కిడ్నీలో స్టోన్స్ వచ్చాయి. రైట్ సైడే, ఇంతకుముందు ఆపరేషన్ జరిగిన వైపే వచ్చాయి. మరలా 2 స్టోన్స్ ఉన్నాయట, బాగా పెద్ద పెద్దవి. ఆ మాట వినగానే నిజంగా అండి నాకైతే ఎంత భయం అనిపించిందంటే, సంవత్సరంన్నరే కదండి, ఏదో అంటారే చావు తప్పి కన్ను లొట్టపోయినట్టుగా బయటకు వచ్చాను. ఆరోగ్యంగానే ఉన్నాను కదా అనుకుంటే మరలా ఇంతలోనే మళ్ళీ కిడ్నీలో స్టోన్స్ అంటే ఒకటికి 2 ఉన్నాయి అంటుంటే ఎంత భయం వేస్తుంది ఆలోచించండి. ఒక్కటండి, మనము చిన్న వయసులో ఉన్నప్పుడు ఎన్నైనా ఎదుర్కోగలుగుతాం, అది శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు. కానీ ఒక వయసు తర్వాత ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఎదుర్కోలేమండి. మనలో మనకి తెలియని భయం ఏర్పడుతుంది. అది ఎందువల్ల అనేది నాకు తెలియదు, బహుశా వయసు రీత్యానేమో. ఇంతకుముందు అయితే ఆపరేషన్ అనగానే దాదాపు నాకు 4-5 ఆపరేషన్లు జరిగాయి కదా, ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది. ఆపరేషన్ అనగానే మా వాళ్ళు భయపడిపోయేవాళ్ళు, కళ్ళ నీళ్ళు పెట్టుకొని అలాగుంటే నేను వాళ్ళని జోక్స్ వేసి నవ్వించేదాన్ని. ఏంటే నీకు అసలు భయం లేదా అంటే నేను ఒకటే మాట అనేదాన్ని, ఆపరేషన్ చేయించుకోవడానికి మనకు భయం ఎందుకు, చేయడానికి డాక్టర్ గారు కదా భయపడాలి, మనం ఎందుకు భయపడాలి, మత్తిస్తారు, శుభ్రంగా నిద్రపోతాము, కళ్ళు తెరిచేటప్పటికే రూమ్లో ఉంటాము, ఈ మాత్రానికి భయం ఎందుకు అనేదాన్ని. అంటే వాళ్ళని నవ్వించడానికి అనమాట, వాళ్ళలో భయం పోగొట్టడానికి అలా జోక్స్ వేసేదాన్ని. కానీ ఇప్పుడు వాళ్ళు జోక్స్ వేసే పరిస్థితిలో నేనున్నాను.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే డాక్టర్లు తేల్చిన విషయం, రేపో ఎల్లుండో ఆపరేషన్ చేయాలమ్మా, వీలైనంత తొందరగా, స్టోన్స్ పెద్ద సైజులో ఉన్నాయని చెప్పారు. నన్ను గమనించి మా అబ్బాయి ఒకటే అడిగాడు, అమ్మ భయపడుతోందండి, ఇంతకుముందు అయితే అమ్మలో ఈ భయాన్ని ఎప్పుడు చూడలేదు మేము, ఈసారి ఎందుకో అమ్మ భయపడుతోంది, మామూలు ఆపరేషన్ వద్దులేండి, లాప్రోస్కోపీ గన్ షాట్ ట్రై చేద్దామని అడిగాడు బాబు. అడిగితే డాక్టర్ గారు ఏం చెప్పారంటే, అంటే లేజర్ ట్రీట్మెంటు, లేజర్ కూడా అలివయ్యే రాళ్ళు కావయ్యా, అవి చిన్న చిన్న రాళ్ళు అయితే లేజర్తో పగలగొట్టేస్తాము. ఇప్పుడు అమ్మ కిడ్నీలో ఉన్న స్టోన్స్, అంటే కిడ్నీలో కాదేమో అలా అంటాము, కిడ్నీ బయట అనుకుంటా, ఆ స్టోన్స్ సైజు పెద్దగా ఉన్నాయి కాబట్టి మనం లేజర్ చేయలేము, లాప్రోస్కోపీ చేయాల్సిందే. ఎందుకమ్మా అంత భయపడుతున్నావు, ఇంతకుముందు ఎప్పుడు భయపడలేదు కదా, ఒకటికి 2 సార్లు చేశాను కదా నేనే అని చెప్పి ధైర్యం చెప్పారు. సరే, ఏది ఏమైనా కానీ ఎంతమంది ధైర్యం చెప్పినా మానసికంగా ఒక ఏజ్ తర్వాత కొంత బలహీన పడతామేమో, నాకైతే కరెక్ట్గా తెలియదండి. నాలో మాత్రం ఆ బలహీనత ఏర్పడింది. ఇంతకుముందు ఆపరేషన్ అన్నా కానీ లెక్క చేయకుండా ఏదో ఇంజక్షన్ చేయించుకోవడానికి వెళ్ళినట్టుగా థియేటర్లోకి వెళ్ళొచ్చేదాన్ని. అలాంటిది ఈసారి మాత్రం మామూలుగా భయపడటం లేదు. అయితే ఒకటండి, ఈ మధ్యలో కొండపిండాకు అవి కూడా ట్రై చేశాను, అయినా ఎందుకో తగ్గలేదు. మన టైం బ్యాడ్ అనుకుంటాను. డాక్టర్ గారు కూడా ఏమన్నారంటే, సరే చూద్దామమ్మా, మీరు టెన్షన్ పడద్దు, ఎలాగో మీకు బీపీ షుగర్ లాంటివి ఏవీ లేవు కాబట్టి 4 రోజుల్లో కొంచెం ధైర్యం తెచ్చుకొని రండి, భయం లేదులే అని చెప్పారు. ఇప్పుడు కూడా ఇంతగా రెడీ అయ్యి వీడియో చేస్తున్నాను, మరి భయం భయం అంటుంది ఏంటి వీడియో విజయమ్మ వీడియోలో అనుకోకండి. ఇప్పుడే ఇంజక్షన్ చేయించుకుందామని హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకుని వచ్చాను. ఆ ఇంజక్షన్ చేయించుకుంటే అండి గట్టిగా ఒక రోజంతా మనకు పెయిన్ తెలియదు, అందువల్ల ఆ ఇంజక్షన్ చేయించుకొని వచ్చి వీడియో చెయ్యాలి, వారం రోజుల నుంచి విజయమ్మ వీడియోలు రావడం లేదు అని ఎదురు చూసేవాళ్ళు ఎక్కువ మంది కాకపోయినా ఒక్కళ్ళు ఉన్నా సరే వాళ్ళకి నేను సమాధానం చెప్పి తీరాలి అనే ఉద్దేశంతోనే నేను ఇప్పుడు ఇలా వీడియో ముందుకు వచ్చానండి. ఈ విషయం కూడా నేను ఇంతవరకు మా బంధువులకు ఎవరికీ చెప్పలేదండి. మా బాబును కూడా చెప్పొద్దనే చెప్పాను. ఎందుకంటే రాబంధువులు లాంటి బంధువులు బాగా జరిగింది బాగా జరిగింది తిక్క కుదిరింది అని సంతోషపడే వాళ్ళు ఉంటారు. కానీ మీరు నా ఆత్మబంధువులుగా భావించి మీకు చెప్పాలి అనిపించి చెప్తున్నాను. అంటే కామెంట్స్లో అమ్మ విజయమ్మ ఎలా ఉన్నారు, బాగున్నారా అని చెప్పేసి ఎంత చక్కగా నన్ను ఎంకరేజ్ చేస్తుంటారో అలాంటి వాళ్ళు గుర్తొచ్చి నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పుగా భావించకండి.
సరేనండి, ఏమనుకోవద్దు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. అంతా బాగుంటే నెక్స్ట్ నా ఆరోగ్యం బాగుపడ్డ తర్వాత వీడియోతో మీ ముందుకు వస్తాను. రావాలనే కోరుకుంటున్నాను. మీరు కూడా అలాగే కోరుకోండి. ఉంటాను, బాయ్.